నమస్కారం పిఎంసి ఛానల్ గారు. నా పేరు Prasad. ధ్యానంలోకి వచ్చినప్పుడు ఇంకా ఇంకా మంచిగా ఉంది లైఫ్. నేను ధ్యానంలో రాకముందుకు నాది లైఫ్ అలాగే ఉండేవాడిని. ఎట్లా అంటే చాలా కర్మలు అనుభవించేవాడిని, కష్టాలు, ఆ టెన్షన్స్, ఈ టెన్షన్, ఫ్యామిలీ టెన్షన్స్. ధ్యానంలోకి వచ్చేటప్పుడు నేను మా ఫ్రెండ్ నాకు తీసుకొచ్చి నాకు ట్రైనింగ్ ఇచ్చాడు ధ్యానంలోకి రావడం. ధ్యానంలోకి రాకముందుకు నేను వేరే లైఫ్ ఉండేది నాది. అది మొత్తం కోల్పోయి అడకని మొత్తం కష్టాలు. ఇక మా ఫ్రెండ్ అయితే ఇక్కడ గురుస్వామి ఎస్ఆర్ నగర్ గురుస్వామికి పట్టుకొచ్చాడు. ఇక్కడ లైఫ్లో ఇక్కడ ఎందుకు ధ్యానం చేయండి ఇంకా మంచిగా అవుతుంది అది అంటే మా ఫ్రెండ్ వల్ల వచ్చింది. ఒక 41 డేస్ చేయమని చెప్తేనే 41 డేస్ నుంచి కంటిన్యూగా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చాను. ఇక ఈ గురుస్వామిలోకి వచ్చిన తర్వాత నాకు లైఫ్ అంటే ఏంది, జీవితం అంటే ఏంది అనేది అర్థమైపోయింది. నేను ఇన్ని రోజులు వేరేలాగా ఉండే, ఇప్పుడు ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఇంకా బాగుండే నా లైఫ్. కొంచెం కొంచెం ఎదుగుకుంటూ వస్తుంటే జీవితం అంటే ఏంది అనుకుంటే అర్థమైంది. ఇంతకుముందుకు అలాగ ఉండేవాడిని, ఇప్పుడు అలాగ ఉండాను. ఇప్పుడు చాలా చేంజ్ అయింది నా లైఫ్. శాకాహారం ర్యాలీలు అవి అందరూ కూడా తిరిగి పార్టిసిపేట్ చేస్తున్నాను. ఇంకా ఇంకా మంచిగా అవుతుంది, ఒక కొత్త లైఫ్లోకి వచ్చినట్టు అనిపిస్తుంది. నమస్కారం PMC channel.